హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈ వీడియోలో ఏంటంటే హోమ్ ఫుడ్ మనము ఎలా స్టార్ట్ చేయాలి, లేదంటే ఒకవేళ స్టార్ట్ చేసినా సరే ఎలా రన్ చేసుకోవాలి, ఎక్కువ ఖర్చు పెట్టుకోకుండా మనం ఇంట్లో ఉండి చేయగలిగే చిన్న వర్క్ అనమాట. ఇంకోటి, కొందరికి బయటికి వెళ్ళి వీలు అవుతుంది, కొందరికి వీలు కాదు కదా. చిన్నపిల్లలు ఉన్నప్పుడు లేదంటే ఇంట్లో పర్మిషన్ ఇవ్వనప్పుడు అప్పుడు మనం బయటికి వెళ్ళి వర్క్ చేయలేను. అలాంటి సిచ్యువేషన్లో మనం అంటూ చిన్న బిజినెస్ అనేది ఇంట్లో ఉండి స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ స్టార్టింగే ఎక్కువ పెట్టుబడి అయితే పెట్టకండి, కొంచెం తక్కువ పెట్టుబడిలోనే ఎలా స్టార్ట్ చేయాలి అంటే మనకి ఇక్కడ పేపర్ ప్లేట్స్ దొరుకుతాయి కదండి, ఆ షాపులో ఇలాంటి కవర్స్ దొరుకుతాయి. ఎక్కువ ఒకేసారి ఇన్ని ఎక్కువ ప్యాకెట్లు తెచ్చుకోకండి, ఒక్కొక్క ప్యాకెటే తెచ్చుకోండి. ఇలా హాఫ్ కిలో పట్టేలాగా, ఇంకోటి పావు కిలో పట్టేలాగా. ఇంకా ఏంటంటే ఇలాంటి బాక్సులు అయితే తీసుకోండి, మనకి లడ్డు పెట్టడానికి కొంచెం మంచిగా ఉంటాయి అన్నమాట. ఇంకేమేం పడుతుందంటే వెయిటింగ్ మిషన్, వెయిట్ మిషన్ అయితే అది ఎప్పటికేం చెడిపోయేది కాదు, ఇంట్లోకైనా సరే ఉపయోగపడేది కాబట్టి అది కొనొచ్చు. మహా అంటే త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ లోపలే ఉంటుంది, నేను ట్యాగ్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే మనకి ఆయిల్ ఇంకా ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి మనకు తెలుసు కదా, పిండిలు ఎక్కడ ఉంటాయి లేదంటే ఆయిల్ ఎక్కడ ఉంటాయి, ఇంకా అవి చెప్పనవసరం లేదు. ఇక స్టార్టింగే ఐదు కిలోలు పది కిలోలు అయితే పెట్టుకోకండి, మనకు ఆర్డర్ వచ్చేదాన్ని బట్టే మాత్రమే చేసుకోండి. ఎందుకు అంటే పేరే కొట్టించాలి, లేదంటే మనము ఇవి ఏమంటే ఎక్కువ బల్క్లో తెచ్చుకుంటే టక్కున మనీ తగ్గుతుంది అనే మైండ్ సెట్ ఆపండి, అట్లా చేయకండి. అట్లా కాకుండా ఒక మనకు ఒకవేళ కిలో ఆర్డర్ వచ్చిందనుకోండి, అంత మటుకే తెచ్చుకోండి, ఎక్కువ తెచ్చుకోకండి. ఎందుకు ఒకేసారి ఐదు వేలో పదివేలో పెట్టడానికి ఏం లేదు, మళ్ళీ మనకి ఎప్పుడో అమాస పున్నానికి ఒక్కొక్క ఆర్డర్ వస్తే ఈ ఐదు వేలు పదివేలు ఎప్పుడు తీరాలి? అట్లా కాకుండా ఏదైనా ఆర్డర్ వస్తే అప్పుడే కొని అప్పుడే ఇచ్చేసేయండి, పర్వాలేదు, ఏమి మిగలకపోయినా పర్వాలేదు, టెన్షన్ ఉండదు, రిస్క్ ఉండదు. ఇప్పుడు నేను ఏంటంటే ఒక ఐదు కిలో పది కిలోలు కొనండి, ఇంతే ఖర్చు అవుతుంది అంతే ఖర్చు అవుతుంది అని చెప్పాను అనుకోండి, మనం అది పెట్టుకుంటాం. కానీ అది మళ్ళీ ఆ పిండి మనం ప్రిపేర్ చేసి సేల్ అవ్వాలి కదా. అట్లా కాకుండా ఒకవేళ రెండు కిలో కిలో మీ మీ దగ్గర మీ చుట్టుపక్కల ఆర్డర్ వచ్చేదాన్ని బట్టి ప్రిపేర్ చేసుకోండి, ఒక ఆప్షన్. అట్లా కాదు మేము ఎలాగైనా సరే సేల్ చేసుకోగలము అనుకుంటే మాత్రం ఒక్కొక్క ఐటెం ఒక ఐదు రెండు కిలోలు రెండు కిలోలు రెండు కిలోలు చొప్పున ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసుకొని ఒక్కోటి ఫిఫ్టీ రూపీస్ ప్యాకెట్ అంటే మనకి మార్కెట్ ఉంటుంది వారంలో, మన హైదరాబాద్ ఒకవేళ కొంచెం మెయిన్ సిటీలో అయితే వారం వారంలో మీ చుట్టుపక్కల మార్కెట్ ఉంటుంది, అలా కూడా సేల్ చేసుకోవచ్చు. లేదు మేము కంటిన్యూగా సేల్ చేసుకుంటామన్నా సరే ఒక మార్కెట్లో ఒక టేబుల్ వేసి పెట్టారనుకోండి, అప్పుడు ఏమవుతుంది, హాఫ్ కిలో పెట్టకండి, సడన్గా two hundred three hundred four hundred అంటే ఎవరు కొనరు. అట్లా కాకుండా తక్కువ క్వాంటిటీలో పెట్టి ఫిఫ్టీ రూపీస్ లేదంటే థర్టీ రూపీస్ అలా ప్యాకెట్ పెట్టండి, ట్వంటీ పెట్టినా పర్వాలేదు. మామూలు పల్లీలు, పల్లీ పకోడీ లేదంటే బఠానీస్ ఇట్లా కూడా మనం ప్రిపేర్ చేయొచ్చు అనమాట. మురుకులు, మురుకులు కాదు మరమరాలు అంటారు మా సైడ్ అయితే, బొరుగులు అంటాము. ఇలా మిక్చర్ ఇలాంటివన్నీ కూడా వేరే వేరుగా ప్రిపేర్ చేయొచ్చు.
ఇలా ప్రిపేర్ చేసి ఫిఫ్టీ రూపీస్, థర్టీ రూపీస్ ఇలాంటి ప్యాకెట్స్ అయితే ప్యాక్ చేసుకొని ఒక టేబుల్ మీద ఒక కనీసం అంటే ఒక ఎనిమిది నుంచి పది రకాలు పెట్టడానికి ట్రై చేయండి. అలా ఉన్నట్టయితే ఒకవేళ వచ్చిన వాళ్ళు ఇది ట్వంటీ రూపీసే కదా అని ఒక ప్యాకెట్, ఇంకో ప్యాకెట్, ఇంకో ప్యాకెట్ అట్లా పది రకాలు తీసుకున్నారంటే ఒక మనిషి దగ్గరే మనకి టూ హండ్రెడ్ వచ్చినట్టు, వాళ్ళకు కూడా ఎక్కువ రకాలు వచ్చేస్తాయి కదా. ఆ ఉద్దేశంతో కూడా మార్కెట్లలో తీసుకుంటారు అనమాట. అట్లా ఒకసారి పెట్టిన రోజే తీసుకోకపోవచ్చు, నెక్స్ట్ వీక్ కంటిన్యూ పెట్టండి, మళ్ళీ నెక్స్ట్ వీక్ అదే ప్లేస్లో కంటిన్యూ పెట్టండి. అట్లా పెట్టినట్టయితే ఏమవుతుందంటే గుర్తుంటుంది అనమాట, వీళ్ళ దగ్గర టేస్ట్ బాగుంది. గవ్వలు, గవ్వలు అంటే గోధుమ పిండి, మనకు ఆయిల్, చక్కెర ఇలా ఇవే పడతాయి కాబట్టి ఇలాంటివి ఎక్కువ ప్రిపేర్ చేయండి. మురుకులు, ఇంకా బూందీ, అరిసెలు కూడా కాస్ట్ పరంగా తక్కువే పడతాయి. ఇలాంటివి కూడా ప్రిపేర్ చేసుకొని మీకు వీలును బట్టి, ఒకవేళ మీ చుట్టుపక్కల ఎవరన్నా కిలో, హాఫ్ కిలో, రెండు కిలోలు ఇట్లా అడుగుతూ అంటే ఇంట్లో ఉండే ప్రిపేర్ చేయండి. లేదు మేము ఇదొక బిజినెస్ పరంగానే చేస్తాము, మాకు వీలవుతుంది అంటే మార్కెట్లో పెట్టుకోండి. మార్కెట్లో పెట్టినట్టయితే ఇప్పుడు మీ ఇంటి దగ్గరలో ఒకరోజు మార్కెట్ ఉంటుంది, ఆ వారంలో ఒకరోజు ఆడ పెడతారు. మళ్ళీ మీకు వీలవుతుందంటే ఆ మార్కెట్లో చుట్టుపక్కల మళ్ళీ వెజిటేబుల్స్ లేదంటే మనకి ఫ్రూట్స్ పెట్టే వాళ్ళని అడగండి. నెక్స్ట్ త్రీ డేస్కో టూ డేస్కో మళ్ళీ ఏ ఏ ఏరియాలో ఉంటుంది అని ఆ ఏరియా చెప్తారు. అప్పుడు మనం ఏం చేస్తాం, ఈ ప్యాకెట్స్ అన్నీ ప్యాక్ చేసుకొని మళ్ళీ అదే ఒక టూ డేస్ గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ అక్కడ పెట్టండి. లేదు అంటే మీరు డైలీ చేసుకోగలము, మాకు ఇంట్లో సపోర్ట్ ఉంది, మేము ఎక్కువ చేసుకోగలము, మేము ఇది ఒక బిజినెస్ లాగా స్టార్ట్ చేస్తున్నాం, మాకు ఇంట్లో ఏ ఇబ్బంది లేదు, చిన్నపిల్లలు ఉన్నప్పుడైతే ఇబ్బందిగా ఉంటుంది. అట్లా కాకుండా ఏ ఇబ్బంది లేదు అంటే మీరు డైలీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ప్రిపేర్ చేసుకొని ఓ రోజుకు రెండు ఐటమ్స్ ప్రిపేర్ చేశారనుకోండి, అవి ప్యాక్ చేసుకొని అంటే ఈరోజు ప్రిపేర్ చేసింటే మళ్ళీ నాలుగు రోజులకు ప్రిపేర్ మళ్ళీ చేస్తారు కాబట్టి అవి ప్యాకింగ్ ఉంటాయి అన్నమాట. అట్లా ప్యాక్ చేసుకొని సేల్ చేసుకున్నట్టయితే మనకి రోజు అంటే ఈరోజు ఇంత మనీ వచ్చిందనుకోండి, మనం సరుకులు తీసుకొస్తాం, అవి ఆ సరుకులు పోను మనకి మనీ మిగులుతుంది. అంటే సడన్గా మీకు కంటిన్యూ చేస్తూనే ఉంటే ఇది కూడా మంచి లాభం అనేది వస్తుంది అనమాట. ఇక అట్లా కాదు మేము మా ఇంటి దగ్గరలోనే సేల్ చేసుకుంటాం అన్నా పర్వాలేదు, వాళ్ళు మీకు అడిగితే ఆ మనీ ఇచ్చిన తర్వాత మనీ ఇవ్వరు చుట్టుపక్కల వాళ్ళైతే. ఒకవేళ వాళ్ళు అడిగి కన్ఫర్మ్ చేస్తే అవతల మనిషి నమ్మకం అనుకుంటే అప్పుడు ప్రిపేర్ చేసి ఇవ్వండి. అట్లా కాదు మీకు మేము మాకు ఆన్లైన్లో ఆర్డర్ వస్తాయి అనుకున్నట్టయితే ఆన్లైన్లో అంటే ముందే మనీ వేస్తారు కదా, కాకపోతే ఏంటంటే స్టార్టింగ్ స్టార్టింగ్ కొంచెం రీజనబుల్ ప్రైస్ పెట్టండి. మరీ ఎక్కువ ప్రైస్ పెట్టినారనుకో తీసుకోరు. ఎందుకు తీసుకోరు అంటే పెద్ద పెద్ద ఛానల్ పెద్ద పెద్ద వాళ్ళు పెట్టినా తీసుకుంటారు, వాళ్ళకి డెలివరీ ఛార్జెస్ వేసినా ఏదైనా తీసుకుంటారు, వాళ్ళ ఒపీనియన్ అదొకటి. ఇంకోటి ఏంటంటే స్టార్టింగ్ కొంచెం రీజనబుల్ కాస్ట్ ఉంటే ఎక్కువ సేల్ అవుతుంది, కొంచెం సే ఎక్కువ సేల్ ఎక్కువ పెరిగినా సరే మనకి లాభం ఉంటుంది. లేదు ఒక కిలో ఆర్డర్ వచ్చిందనుకోండి వదలకండి, చేయండి. ఒకవేళ మనీ మిగలకపోయినా పర్వాలేదు చేయండి. ఎందుకు అంటే మనం ఇంట్లో ఉండి మన దాకా ఆర్డర్ రావడమే మనకు అది గొప్పలాగా మనం ఆలోచించుకోవాలన్నమాట. ఎందుకు అంత ఒక చిన్న ఆర్డర్కి అంత గొప్పలాగా ఎందుకు తీసుకోవాలి అంటే, మనం చేసే పనిని ఇష్టపడినట్టయితే మనం ముందుకెళ్ళగలం. ఏ విషయమైనా సరే ఆ పనిని మనం హార్ట్ఫుల్గా ఒక ఏమంటారు హ్యాపీగా చేస్తే ఇంకో ఇంకో వర్క్ వస్తుంది, ఇంకో వర్క్ వస్తుంది. ఆగిపోతే ఏమీ రాదు కదా. ఓకే, హాఫ్ కిలోనే అడుగుతున్నారంటే కొనేవాళ్ళు కూడా ఆలోచించుకోవాలి కదా మనీ. అంటే స్నాక్స్ కదా, ఒక్కొక్కరి ఇష్టంని బట్టి ఒక్కొక్కరు తింటారు. మనం అట్లా డిసైడ్ చేయడానికి వీలు ఉండదు. ఒకవేళ మా చుట్టుపక్కల ఒకవేళ ఎక్కువ టిఫిన్స్ లేదంటే మీల్స్ కూడా అడుగుతారు అంటే అట్లా కూడా చెప్పండి. ఒకవేళ మీరు ఆర్డర్ ఇస్తే నాలుగు ప్లేట్లు కానీ మూడు మీరు ఏదైతే ప్రిపేర్ చేయగలో అవి చెప్తా ఉంటే అట్లా కూడా సేల్ అవుతుంది. లేదు మీ స్కూల్ ఇట్లా వాట్సాప్లో ఇట్లా కూడా మీరు వండేటివి ఏవైనా ఉంటే చిన్న వీడియో ఒక పది సెకండ్లు అట్లా వీడియో కూడా పోస్ట్ చేసుకోండి. ఎందుకంటే మీ చుట్టుపక్కల వాళ్ళు కాబట్టి ఇంకా మీకు డెలివరీ ఛార్జెస్ ఎక్కువ ఏముండదు, ఇంక డైరెక్ట్ వాళ్ళకి ఇస్తారు కాబట్టి వాళ్ళ నుంచి మీ నుంచి ఇంకా మధ్యలో ఎక్కడ పోదు మనీ. మామూలుగా అట్లా కాదు, వేరే దగ్గర పంపించేదంటే డెలివరీ ఛార్జెస్ చూసుకోవాలి, ఇంకా వీళ్ళు పెట్టే ప్రైస్ చూసుకోవాలి, మళ్ళీ అది ప్యాకింగ్ కరెక్ట్గా ఉండాలి, ఇదంతా ఉంటుందన్నమాట. ఏదో వీడియో చూడంగానే వీళ్ళకి ఇన్ని ఆర్డర్లు వస్తున్నాయి అన్ని ఆర్డర్లు వస్తున్నాయి అని చెప్పేసి మనం స్టార్ట్ చేసినా అది అవ్వదు. ఎందుకు ఎక్కువ మనీ పెడితే తీసుకునే వాళ్ళు ఆలోచిస్తారు, లేదు తక్కువ మనీ పెడితే ఈ ప్యాకింగ్ ఇవన్నీ ఛార్జెస్ అవుతుంది, ఇవంతా అవుతుంది కదా ప్యాక్ చేయడము. లేదంటే అవి ఒకవేళ బై మిస్టేక్ అవతల మనిషి తీసుకోకపోయినా రిటర్న్ కూడా రావచ్చు. కాబట్టి అన్నీ ఆలోచించి ఇటైతే ఇటు ప్లాన్ చేయండి, లేదా అటైతే అటు ప్లాన్ చేయండి. ఈ రెండు వీలును బట్టి మనకి నేను రోజు చేయగలను, మాకు ఇంట్లో ఇంకొకరు సపోర్ట్ ఉన్నారు, నేను ఇదే వర్క్ లాగా తీసుకుంటా చేస్తా అంటే అట్లా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక బ్యాగ్ పెద్ద బ్యాగ్ ఉంటుంది కదా, ఆ బ్యాగ్లో ప్యాకెట్స్ అన్నీ మనం అరేంజ్ చేసుకొని ఒక రెండు మూడు సార్లు మార్కెట్లో పెట్టారనుకోండి, ఆటోమేటిక్గా మీకు మళ్ళీ నెక్స్ట్ ఏం చేయాలనేది అర్థమవుతుంది. వీలైనంత వరకు ఇప్పుడు తక్కువ ప్రైస్ పెట్టినప్పుడు మనం ఖర్చులు కూడా చూసుకొని మంచిగా ప్రిపేర్ చేసి ఇస్తే మళ్ళీ మళ్ళీ మనకు ఆర్డర్లు వస్తాయి. Thank you for watching. Bye bye అందరికీ.